అందరికీ నమస్కారం అండి. నేను పార్థివి వాళ్ళ పెద్దమ్మనండి. ఈ సంక్రాంతి నెలలో మా వదిన పాటించే కొన్ని విషయాల గురించి తెలుసుకుందాం. సంక్రాంతి నెల వచ్చిందంటే చాలు మా వదినకి ముగ్గులు వేయటం అంటే చాలా ఇష్టం. ముందు ఆవు పేడతో గొబ్బెమ్మలను రెడీ చేసుకుంటుంది. దాని మీద ముగ్గు వేసి పసుపు కుంకుమ పూలతో అలంకరించుకుంటుంది. గొబ్బెమ్మలకి నైవేద్యం పెట్టి పూజ చేసుకుంటుంది. ఆ తరువాత అందంగా ముగ్గు వేసుకుని దానిలో గొబ్బెమ్మలను పెట్టుకుంటుంది. తర్వాత పక్కనే ఉన్న మా ముగ్గు పైన కూడా గొబ్బెమ్మలను పెడుతుంది. మేమైతే ముగ్గుని ఈ విధంగా వేసుకుంటాం. మరి మీరు ఏ విధంగా వేసుకుంటారో కామెంట్ చేయండి. ఇలా మా వదిన ఎంత సిటీలో ఉన్నా పల్లెటూరు పద్ధతులను మాత్రం మర్చిపోకుండా పాటిస్తుంది. మరిన్ని వీడియోస్ కోసం లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.